క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము. దేవుడు దైవజనుడైన మోషే గారికి సెలవిస్తున్నటువంటి మాట, నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుణ్ణి మీరు పంపవలెను, వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను అని దేవుని ఆజ్ఞ ప్రకారము మోషే గారు పారాను అరణ్యము నుండి వారిని పంపిస్తారు. మోషే గారు కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో, దానిలో నివసించు జనులు ఎట్టివారో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములలో నివసించుదురో కోటలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లు ఉన్నవో లేవో కనిపెట్టండి. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్నిటిని తీసుకొని రండి అని మోషే గారు వారికి ఆజ్ఞనిస్తారు. వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసుకొని దానిమ్మ పండ్లను అంజూరపు పండ్లను తెచ్చి వారు నలువది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వారి యొద్దకు వస్తారు. నీవు మమ్మల్ని పంపిన దేశము వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవిగో అని వారు తెచ్చినటువంటి పండ్లని వారికి చూపిస్తారు. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీలను మేము చూశాము అని వారు అక్కడ ప్రజలను గూర్చి, ఆ శత్రువులను గూర్చి గొప్పగా చెప్తున్నారు. కాలేబు మోషే గారి ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దానిని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అని కాలేబు సర్వ సమాజానికి కూడా ఆ మంచి వర్తమానాన్ని అందిస్తున్నారు. అయితే అతనితో కూడా వెళ్ళిన ఆ మనుష్యులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమని వారు తాము సంచరించి చూసిన దేశమును గూర్చి ఇశ్రాయేలీలతో చెడ్డ సమాచారము చెప్పగా, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులు ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీలున్నారు, మా దృష్టికి మేము వారి ఎదుట మిడతల వలె ఉన్నాము, వారి దృష్టికి అలాగే మేము కనబడుతున్నాము అని ఆ సర్వ సమాజానాన్ని కూడా ఆ వేగు చూడడానికి వెళ్ళిన వారు కలవరపరుస్తున్నారు. విశ్వాసంతో కాలేబు యెహోషువలు మాట్లాడిన మాటలు వారు మాట్లాడలేకపోయారు. దేవుడు మనకిస్తున్నటువంటి ప్రతి ఆశీర్వాదము అది మన శక్తి ద్వారా స్వాధీనం చేసుకునేదై ఉండదు. ఆయన శక్తి ద్వారా, ఆయన ఉద్దేశాన్ని బట్టి మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు జరిగిస్తారండి. ఇశ్రాయేలీలు బలహీనులు, వారు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. బానిసత్వము, వెట్టి చాకరీలో వారు జీవిస్తుండగా బలవంతుడైన దేవుడు వారిని దర్శించారు. ఆయన వారి మొరను విని అబ్రహాముకు చేసినటువంటి ప్రమాణమును జ్ఞాపకం చేసుకొని ఒక మంచి భవిష్యత్తును దేవుడు వారి కొరకు ఊహిస్తున్నారు, సిద్ధపరుస్తున్నారు. అయితే వారు దేవుని యొక్క కార్యాలను, ఆయన యొక్క ఉన్నతమైన ఉద్దేశాలను గ్రహించని వారై దేవునితో నడుస్తున్నారు, సణుగుతున్నారు, గొణుగుతున్నారు, సేవకులపైన తిరుగుబాటు చేస్తున్నారు. దేవునికి ఒక ఆశ కలిగింది, నేను ఇస్తానన్న కనాను వీరు ముందుగా చూడాలి అని. వేగుల వారిని పంపమన్నప్పుడు వారిలో ఇద్దరు మాత్రమే విశ్వాసముతో ఆ కనానును గూర్చి, దేవుని యొక్క చిత్తాన్ని గూర్చి ధైర్యంగా ప్రకటిస్తున్నారు. మిగతా వారు అక్కడ వస్తువుల్ని చూస్తూ, అక్కడి యొక్క పరిస్థితులను చూస్తూ, ప్రజలను చూస్తూ, ఆ ప్రాకారాలను చూస్తూ వారిని వారు విశ్వాసంలో భ్రష్టత్వానికి నడిపించుకుంటున్నారు. దేవుడు మన పట్ల ఈ కార్యం చేస్తాడు అనే నమ్మకం లేకుండా ఆ పరిస్థితులను బట్టి భయపడుతున్నారు. నేడు మన జీవితంలో కూడా మనము స్వాధీనపరుచుకునేవి ఏవి మన జీవితంలో ఉండవండి. దేవుడు ఉద్దేశించినవి, ఆయన మనకిచ్చేవి మాత్రమే మనం పొందుకోగలుగుతాం. విశ్వాసముతో, ప్రార్థనా జీవితంతో ఆయన మన కొరకు ఉంచినటువంటి ప్రతి మేలుని మనం స్వాధీనపరచుకోవాలి. అది మన శక్తి ద్వారా, మన జ్ఞానము ద్వారా మనం పొందలేం, కానీ దేవుని కృప ద్వారా అది మనం స్వాధీనపరచుకోగలం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.